Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తరఫున తన సతీమణి ఇప్పటికే ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. దీంతో పాటు కుమారులు మేము సైతం అంటూ వారు కూడా మారుమూల గిరిజన గ్రామాలు వెళ్ళి వారితో మమేకమై మీ అవసరాలు మాకు తెలుసు, మీకు మేము హామీ ఇస్తున్నాం, ఒక్క ఓటు కూడా మిస్ అవ్వద్దంటూ వీరు చేసినప్పుడు వారు కూడా అదే తరహాలో మేము మీకు మాటిస్తున్నాం, ఒక్క ఓటు కూడా ఇక్కడ మిస్ అవ్వదు, మీ యొక్క సహాయ సహకారాలు మాపై ఉంచాలని వారు కూడా అదే స్ఫూర్తితో వారిని దీవించి ఆశీర్వదించి పంపించారు. గొలుగొండ మండలంలోని కసిమి పంచాయతీ దోనిపాలెం, రుత్తలపాలెం గ్రామాల్లో ఈరోజు ఉదయం ప్రచారం పూర్తయింది. దీనికి స్క్వాడ్ అధికారులు కూడా అక్కడికే వచ్చి తనిఖీలు కూడా నిర్వహించారు. అయినప్పటికీ సకాలంలో ప్రచారాన్ని పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చిన ఘనత వీరికే దక్కుతుంది. Thank you TV Vizag. Me MA Raju.
Time మనకి ఇది అవ్వడం వల్ల ఎమర్జెన్సీ సందర్భంగా మరి సార్ రాలేకపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇప్పుడు కంపల్సరీ లోన విలేజ్లో మా ట్రైబల్ పంచాయతీ అంటే వెనకబడినటువంటి పంచాయతీ, అంటే లోన విలేజ్లో 2 గ్రామాలు ఉండిపోయాయి. అలాగే రిక్వెస్ట్ మేరకు ఈరోజు బాబుకు పంపించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ 300 మీటర్లు తార్ రోడ్, లింక్ రోడ్ అనేది దోనపల్లి నుంచి ఇక్కడికి లింక్ రోడ్డు వేయాలండి. అది సార్తో చెప్పి డాడీ గారితో చెప్పి చేయించాలని ఈ సభముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆర్ఎఫ్ఆర్ ఏవైతే ఉన్నాయో కొండపూడి పట్టలు అవి కూడా నా చాలామందికి వచ్చాయి. 20% కొందరికి రాలేదు. అలా కూడా నా మళ్ళీ రీసర్వే చేసి మన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రధాన సమస్యలు ఏంటంటే త్రాగునీటి సమస్యలు కూడా ఉంటున్నాయి. ఇక్కడ ఆల్రెడీ ట్యాంక్ ఇవన్నీ ఉన్నాయి, పర్వాలేదండి. కొన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలు కూడా నా దృష్టిలో పెట్టుకొని డాడీ గారితో చెప్పి చేయాలని మన అధికారంలోకి వచ్చిన వెంటనే. ప్రధాన సమస్య తార్ రోడ్ అండి. ఇక్కడ లింక్ రోడ్ అనేది కంపల్సరీ చేస్తే గర్భిణీ స్త్రీలు వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడికి రైస్ బండి కూడా ఇక్కడ రావడానికి ఇబ్బంది అవుతుంది. వీళ్ళే స్వయంగా అక్కడికి వేరే గ్రామం వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది కొంచెం రోడ్డు లేకపోవడం ప్రధానంగా. ఇక్కడ 100% వైసీపీ అండి మనది. ఈ గ్రామం, ఈ రోడ్డు 2 కిలోమీటర్ల రోడ్డు, 2 కిలోమీటర్లు.
మాకు చాలా ఇబ్బంది.
రోడ్డే ప్రాబ్లం.
ఒకటి రాంకోలు ఒకటి.
ఉంది.
చెప్పండి, ఇప్పుడే అడగండి.
రేకులు.